హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బ్రౌన్ రైస్ దోశ పిండితోటి ఎర్రకారం నెయ్యి దోశ చాలా సింపుల్గా ఈజీగా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నైటే రుబ్బు పెట్టిన దోశ పిండి, బ్రౌన్ రైస్ దోశ పిండి. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేసేసాను. మనకు సరిపడే వంట సోడా వేసేసి గరిటెతోటి ఆ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా అనేది దోశ అనేది వచ్చేస్తుంది. ఆ తర్వాత వచ్చేసి మనం కొంచెం వాటర్ అనేది బాగా కొంచెం నైటే రుబ్బి పెట్టిన దోశ పిండిలో కొంచెం లూజుగానే కలిపి పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి ఎర్రకారం కూడా చేసుకునేది కూడా కింద వీడియోస్లో పెట్టాను, చూసి చేసుకోండి. ఇప్పుడు దోశ పెంక పెట్టేసి ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా ఉల్లిపాయ అనేది 4 స్పూన్ తోటి పెట్టేసి ఈ విధంగా ఫస్ట్ ఉల్లిపాయ అనేది రుద్దేశాను. ఉల్లిపాయ అనేది రుద్దేసిన తర్వాత ఈ విధంగా దోశ అనేది వేసుకోండి. ఈ విధంగా దోశ పిండి వేసేసి మనకు పతలాగా వచ్చేదానికి ఆ విధంగా గెరెటతోటి దోశ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత హైలెక్ తిప్పుకోండి. మనం దోశ వేసేటప్పుడు సిమ్లే పెట్టేసి దోశ వేసిన తర్వాత హైలెక్ పెట్టేస్తే గన మనకు దోశ అనేది పర్ఫెక్ట్గా కాలుతుంది. ఆ తర్వాత వచ్చేసి నెయ్యి వేసేస్తున్నాను. నెయ్యి కానీ ఆయిల్ కానీ ఈ విధంగా వేసేసుకోండి. నెయ్యి వేస్తున్నాను. ఆ విధంగా లైట్గా నెయ్యి అనేది వేసేస్తున్నాను. వేసిన తర్వాత మనం స్టీల్ కంటెంట్ తోటి పట్టేసుకొని మనం కాలం సైడు ఈ విధంగా తిప్పుతూ ఉంటే కనుక మనకు రౌండ్గా అనేది దోశ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మన దోశ ఈ విధంగా తిప్పడం వల్ల మనకు ఒక సైడ్లకు అనేది దోశ అనేది లేసి వస్తుంది. తినికి కూడా మంచిగా ఉంటుంది. మనకు ఎక్కడ తునిగిపోకుండా దోశ అనేది వచ్చేస్తుంది. ఇది ఉక్కు పెనం కాబట్టి ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మొత్తం అంతా దోశ అనేది మంచిగా కాలిపోయింది. దోశ కూడా చూడండి మంచిగా వచ్చేసింది ఎర్రగా.
ఈ విధంగా ఒక సైడు కాలిన తర్వాత మనం ఒక సైడుకు తిప్పినప్పుడు సిమ్లే కల్లా తిప్పేసేయండి. ఒక సైడు కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసి ఈ విధంగా ఎర్రకారం అనేది వేసేస్తున్నాను. ఎర్రకారం వేసేసి మంచిగా దోశకు అనేది పట్టేటట్టు బాగా మంచిగా పట్టించేసేయాలి. ఈ విధంగా పట్టించేసిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా వేసేసిస్తే గన చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. మా బాబు పొద్దున్నేనే టైం అయిపోతుందని అడావడిగా ఈ విధంగా దోశ అనేది ఎర్రకారం నెయ్యి దోశ అనేది వేసి ఇచ్చేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ప్లేట్లోకి వేసేస్తున్నాను. చూడండి, మంచిగా కాలింది. ఆ తర్వాత వచ్చేసి రెండో దోశ కూడా చూపిస్తా చూడండి. ఈ విధంగా మనకు ఉల్లిపాయ ముక్కలు పడు ఉన్నా కానీ కాడతోటి ఈ విధంగా అనేసి మనం లైట్గా వాటర్ అనేది చల్లేసి మళ్ళీ ఉల్లిపాయను ఈ విధంగా దోశ పెంకకు అనేది రుద్దేసిన తర్వాత దోశ అనేది వేసుకోండి. ఎక్కడా కరుసుకోకుండా నీట్గా కాలుతుంది. మనకు దోశ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా చేసుకుంటే కనుక మనం పల్లీల చట్నీలకు కానీ ఎర్రకారంలకు కానీ దోశ అనేది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. బ్రౌన్ రైస్ కూడా దోశ, బ్రౌన్ రైస్ ఊతప్పం కూడా పెట్టాను. వీడియో చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలా సింపుల్గా అయ్యేటి టిఫిన్స్ కానీ కర్రీస్ కానీ పెడుతూ ఉంటాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్ట్ వల్లనే నేను ముందుకనేది వెళ్తూ ఉంటాను. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెట్టడం వల్ల ఎలా ఉన్నాయో నా వీడియోస్ అనేది తెలుస్తుంది.
ఈ విధంగా మళ్ళీ రెండో దోశ కూడా వేసేసి నెయ్యి వేసేసాను. ఈ విధంగా మనం కాంటైనర్ తోటి దోశ పెంక అనేది తిప్పుతూ ఈ విధంగా దోశ అనేది సురకారం కాలిన తర్వాత ఈ విధంగా తిప్పేసుకోండి. ఎక్కడే కానీ కొంచెం కూడా తునిగిపోకుండా నీట్గా అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా తిప్పేసిన తర్వాత ఎప్పుడైనా కానీ దోశ వేసుకునేటప్పుడు సిమ్లే కల్లా పెట్టుకోండి. దోశ వేసిన తర్వాత హైలేకి తిప్పుకోండి. మనకు ఎక్కడ కరుసుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. నాన్ స్టిక్ పెనం మీద కాకుండా ఈ విధంగా ఉక్కు పెనం మీద కూడా వేసుకుంటే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా ఉక్కు పెనం మీద వేసేసుకోండి. దోశ రానప్పుడు ఉల్లిపాయ అనేది రుద్దేస్తే కనుక మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా రెండో దోశకు కూడా ఎర్రకారం అనేది పూసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా రెండో దోశ కూడా ఎర్రకారం నెయ్యి దోశ రెడీ అండి. ఇలా వేసిస్తే గన చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినేస్తారు. చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుంది. చూడండి దోశ అనేది ఎంత పతలాగా వచ్చేసిందో. మనం తినేదానికి కూడా చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా ప్లేట్లోకి అనేది వేసేస్తున్నాను. మనం కావాలంటే కనుక దీంట్లో పల్లీల చట్నీ అయినా వేసుకొని తినచ్చు. లేకంటే వెరకారమైన కొంచెం వేసేసుకొని తింటే గన, వెరకారం నెయ్యి వేసేసుకొని తింటే గన మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను, మీ ముందుకు వస్తూనే ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మంచిగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.